హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు వచ్చే చెప్పే చెప్పే టాపిక్ చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ అండి. డ్రాగన్ ఫ్రూట్స్ ఏ విధంగా పెట్టుకోవాలి చూడండి. వాటర్ ట్యాంక్ చూడండి, వాటర్ ట్యాంక్ మొత్తం సప్లై చూడండి ఎలాగిచ్చారో. మొత్తం అంతా సప్లై మొత్తం మనకి వాటర్ పైపు నుంచి సుక్క సుక్క కారేలాగా అనమాట. చూడండి ఏ విధంగా పెట్టారో డ్రా ఫ్రూట్స్కి. డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. డ్రాగన్ ఫ్రూట్స్ తెలుసు కదా అందరికైనా. ఇందులో చూడండి ఫ్రూట్స్ ఈ విధంగా తయారు చేశారండి. పాదులాగా బాగా చేశారు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ కింద పైపు బ్లాక్గా ఉన్నదంతా వాటర్ పైప్ అండి. చూడండి వాటర్ పైప్ మొత్తం ఇదంతా అంటే చుక్క చుక్క పడుతుంటుంది అనమాట వాటర్. మనకి కావాలంటే ఎక్కువ విప్పుకోవచ్చు, ఒకవేళ లేకపోతే చిన్న చుక్క చుక్క ఉన్నది చేసుకోవచ్చు. మనం వాటర్ ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు కదా. వాటర్ ప్లానింగ్ ఈ విధంగా పెట్టుకున్నారు చూడండి ఏ విధంగా ఉందో డ్రాగన్ ఫ్రూట్స్కి. ఇప్పుడు వచ్చేసి ఇటుపక్క మొత్తం చాలా ఇది రెండు ఎకరాలు అనుకుంటానండి, రెండు ఎకరాల్లో వేసారు చూడండి ఎంత పెద్ద తోట వేసారో. ఇది ఉసిరిగూడెం అనే ఊర్లో వేసారండి. ఇక్కడ గూడెం మండలంలో చూడండి ఏ విధంగా ఉందో. డ్రాగన్ ఫ్రూట్స్ వేసుకుంటే ఈ విధంగా వేసుకోవాలని చూడండి. పైప్ అనమాట ఇది. పైప్ ఎంత మెత్తగా ఉంది. పైపు నుంచి మనకి వాటర్ అనేది వస్తుందండి, డైరెక్ట్ సప్లై. అలాగని బోల్డు పైపులు అండి అనమాట. ఈ పైపులు మొత్తం చాలా పైపులు ఉన్నాయి. ఈ పైపుల నుంచి వాటర్ ఏ విధంగా వస్తుంది చూడండి. సుక్క సుక్క అలా డ్రాగన్ ఫ్రూట్స్కి అలా తడుస్తుంది అనమాట. అలా మొక్కకైతే తడుస్తుంది. ఈ విధంగా భలే ప్లాన్ చేశారు చూడండి ఏ విధంగా ప్లాన్ చేశారు. మొత్తం డ్రాగన్ ఫ్రూట్స్కి అయితే కంచితో మొత్తం చుట్టూ సపరేట్ సపరేట్ అండి, సపరేట్ సపరేట్గా పెట్టారు చూడండి. గ్యాప్ గ్యాప్ ఇచ్చి పెట్టారు, గ్యాప్ గ్యాప్ లైన్గా ఉందన్నమాట డ్రాగన్ ఫ్రూట్స్కి చేసుకోవాలంటే. ఈ డ్రాగన్ ఫ్రూట్కి వచ్చేసి చూడండి ఇప్పుడైతే కాయలు అయితే ఉన్నాయన్నమాట. పళ్ళు అయితే లేవండి, కాయలు అయితే ఉన్నాయి చూడండి. మొత్తం ఆ కింద ఉన్నది కానీ కింద దాకా వెళ్ళలేదండి, ఇంకా పైన ఒక తోట నుంచే తీశాను ఇది. అక్కడైతే బాగున్నాయని కదా, అక్కడికి వెళ్ళలేదు దూరం అని చెప్పి. చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో. ఇదిగోండి కాయ అనమాట.